ఎన్ని? 20? 20? 20.
జోహార్ అమరవీరుడు అంపన్న! వర్ధిల్లాలి అంపన్న ఆశయాలు! వర్ధిల్లాలి అంపన్న ఆశయాలు!
अमर रहे, अमर रहे। अमर रहे, अमर रहे। अमर रहे, अमर रहे। జోహార్ పూలపాలెం హంపన్న!
జోహార్ పూలపాలెం హంపన్న! జోహార్ హే పూలపాలెం హంపన్న!
మిత్రులారా, ఈరోజు పూలపాలెం హంపన్న వర్ధంతి ఉన్నది. కానీ ఈరోజు భారతదేశంలో స్త్రీల పట్ల అమానుషంగా మరియు అత్యంత దారుణాతి దారుణంగా చిన్న పిల్లల్ని సైతం మరి ఏమాత్రం కనికరం లేకుండా అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అదే సందర్భంలో 130 సంవత్సరాల క్రితం మన మహిళల పట్ల మనం ఎంత జాగ్రత్తగా ఉండాలనేటువంటి ఒక ఆలోచనతో ఒక మహనీయుడు, మన తెలుగువాడు, మన రాయలసీమ ఉద్యమకారుడు మరియు రైల్వే గేట్ కీపర్ హంపన్న గారు ఇద్దరు మహిళల్ని కాపాడేటువంటి క్రమంలో తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ ఇద్దరు మహిళలను కాపాడి తన ప్రాణాలను త్యాగం చేసినటువంటి మహనీయుడు పూలపాలెం హంపన్న. ఈ పూలపాలెం హంపన్న గారు కేవలం ప్రాణం కాపాడింది ఇద్దరు మహిళలనేనైనా, తర్వాత బ్రిటిష్ చట్టాలు, తర్వాత ఇంగ్లీష్ మీడియా, తర్వాత ఎవరైతే ఈ ప్రభుత్వ అధినేతలు ఉన్నారో ఆనాటి బ్రిటిష్ పాలకుల కాలంలో న్యాయాధికారులు, పెద్ద పెద్ద న్యాయమూర్తులు మరియు పట్టు కేశవ పిళ్ళై గారి ఆధ్వర్యంలో కొన్ని లక్షల కోట్ల మహిళల మాన ప్రాణాలకు ఆ రకమైనటువంటి రక్షణ కల్పించడంలో మరి పూలపాలెం హంపన్న ప్రముఖ పాత్ర పోషించాడని మనకు అర్థమవుతున్నది. మరి ఇంతటి మహనీయుని యొక్క సమాధి ఈ ప్రాంతంలో ఉండడం మనకందరికీ గర్వకారణం. అక్కడ మరో సత్రం ఉంది. ఆ సత్రం ఎదురుగానే మన తెలుగువాడి పౌరుషం కలిగినటువంటి హంపన్న సమాధి ఉండాలని చెప్పేసి ఆనాటి మరి న్యాయపాలకులైనటువంటి పట్టు కేశవ పిళ్ళై గారు పట్టుపట్టి ఆయన అందరినీ ఆయన యొక్క భౌతిక కాయాన్ని ఇక్కడ పాతి పెట్టడం అనేటువంటి జరిగింది. మరి ఈరోజు మన గుత్తి వాసులుగా మరి ఆయన యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. గౌరవనీయులు పెద్దలు మన గుత్తి మున్సిపల్ మేయర్ కమిషనర్ గారు జబ్బార్ మియా సార్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగనే గుత్తికోట సురేష్ బాబు గారు మరియు